సో అండర్ ద సూపర్విజన్ అండ్ డైరెక్షన్ ఆఫ్ త్రీ ఎస్పీ సార్ రెండు మాధవ్ సార్ హ్యావ్ యాప్రిహెండెడ్ ఫోర్ అక్యూస్డ్ ఇన్ దంద్రపాలెం పోలీస్ స్టేషన్స్ అండ్ వన్ అక్యూస్డ్ ఇన్ రిస్ఫూర్ పోలీస్ స్టేషన్ టు ద అరెస్ట్ ఇన్ టుడే ఉంది సో ఇన్ డీటెయిల్గా చెప్తే దేర్ ఆర్ యాక్చువల్లీ ఫోర్ అక్యూస్డ్ గంపాల సతీష్ మల్లాడి దుర్గా ప్రసాద్ కల్లాడి అర్జునరావు అండ్ గోరుపుడి వెంకట రమణ ఇంద్రపాలెం सो इध गंपाला सदी एज बै ट्विटी फाइव इयर्स इदी चला इज हवाल्ड इन टोटल थर्टीन केसेस इसमें चेइन स्नाचिंग चेन स्नाचिंग इन करपा तरवा लाट आफ एज बीड प्रीविय गो हि वॉज वेरी नोटोरियफेडर सिंह चाल टाइम नीचे ही लूकिंग सो वी एप्रिहेडेड हिम वी हर् लगभग टोटल सिक्टी लाख वर्क प्रॉपर्ट वी हेव रिकवर्ड दे సిల్వర్ ఆర్టికల్స్ గోల్డ్ ఆర్టికల్స్ ఉన్నాయి అక్కడ తర్వాత దిస్ మల్లాడి దుర్గా ప్రసాద్ కూడా చాలా నోటోరియా సార్ ఈ ఆల్సో హ్యాప్ సమ్ టూ కేసెస్ అగేన్స్ట్ తర్వాత తర్వాత ఇది కల్లాడి అర్జున్ రావు కూడా మూడు కేసెస్ అండ్ ఈజ్ తర్వాత ఇది కోరపూడి వెంకటరమణ కూడా మూడు కేసెస్ ఎన్డిపిఎస్ యాక్ట్ తర్వాత ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంది ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా దే హ్యాప్ సో అండర్ ద సూపర్విజన్ అండ్ అండర్ ద గైడెన్స్ ఆఫ్ దస్పీ సార్ వీ హ్ కండక్టెడ్ దిస్ लीड ऑफ ऑपरेशन डन बय का रूरल सर्कल सीआई तरह क्राइम इंस्पेक्टर्स सीआई तरह इंद्रपालम एस डन अ वेरी गुड वर्क सो इन लास्ट टाइम ना दैन स्नाचिंग इन हेची वेरे वेरेकर वी वे वेरी अलर्ट अबउट दिस सो वी रिसीव फर् इंफर्मेशन रिगार दीस्पाल सीटिसटेड इम सक्से चला सक्सेस्फुन दी आई डन अ वेरी गुड वर्क इन दिश తర్వాత ఇది సెకండ్ ఫేస్ నుండి అయితే ఇది పోర్ట్ గారు కూడా ఒక ఆఫెండర్ దే కాట్ ఇది రెఖాడి వెంకటేశ్వర్ల వర్లు ఇది కూడా చాలా నోటోరియస్ ఒఫెండర్ టోటల్ ట్వంటీ ఫైవ్ కేసులు ఈ వాజ్ ఇన్వాల్వ్ వాజ్ ఇన్వాల్వ్ ఇన్ సెవెన్ క్రైమ్ నెంబర్ సెవెంటీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్ తర్వాత సెవెంటీ నైన్ బై ట్వంటీ ఫైవ్ ఈ రెండు కూడా క్రైమ్లో ఈ వాజ్ ఇన్వాల్వ్ అది కూడా అది సిఐ గారు చాలా మంచి వర్క్ చేశారు సో దిస్ వాజ్ అ వెరీ బిగ్ క్యాచ్ సో వాజ్ వెరీ డన్ బై వెరీ ఎఫిషియెంట్ డన్ ఇన్ వెరీ ఎఫిషియెంట్ మేనర్